అందరికి నమస్కారం, నేను మీ Ashok Kumar. Welcome to our channel. సాక్షిలో ప్రధాన శీర్షికలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఈయన నిన్న ఒక ట్వీట్ చేశాడంట. ఆ ట్వీట్ ని హైలైట్ చేస్తూ ఇక్కడ కొన్ని అక్షరాలు రాసినారు. నిజాల్ని కూలీ చేస్తూ మానభంగం చేస్తూ దాన్ని ఏ విధంగా చెప్పాలో తెలియదు కానీ కనీసం ఈయన అసెంబ్లీకి వచ్చి మాట్లాడచ్చు ఏదైనా సరే, ఈ విధంగా అన్యాయం జరుగుతుంది అది ఇది అని చెప్పి స్ట్రైట్ గా అక్కడ చీఫ్ మినిస్టర్ ఉంటారు, సంబంధిత మంత్రులు ఉంటారు, స్ట్రైట్ గా మాట్లాడచ్చు. అది లేదు, దొంగే దొంగ దొంగ అన్నట్లు మీకు ఆల్రెడీ మనకు గుర్తుండే ఉంటుంది. అది మర్చిపోయే విషయం కూడా కాదు. మన ఆంధ్రుడి యొక్క కీర్తి ప్రతిష్టలో అమెరికా లెవెల్కి తీసుకొని పోయినాడు. 1750 కోట్లు లంచం తీసుకొని, మళ్ళీ చెప్తున్నా లంచం తీసుకొని. ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇవాళ నాకు గుర్తొచ్చింది, ఏది పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని. అసలు ఆ విషయం పైన కూలంకషంగా చర్చిద్దాం. విద్యార్థుల జీవితాలతో చెలగాటమా chandrababu ప్రభుత్వాన్ని నిలదీసిన జగన్మోహన్ రెడ్డి. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు? 3 త్రైమాసికాలకు బకాయిలు పెట్టడం భావ్యమా? ఫీజులు కట్టకపోతే కాలేజీలకు రానివ్వడం లేదు. సరే, ఎన్ని చెప్పినట్టు అన్నీ బాగానే ఉన్నాయి. ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన కొన్ని విషయాలు మీ ముందు చర్చిస్తాను. 2019న chandrababu Naidu గారు ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి దిగిపోయినారో, ఆ దిగిపోయే సమయంలో ఎలక్షన్స్ ముందు మనకు అందరికీ గుర్తూనే ఉంటుంది, తిరుపతిలో రంగంపేటలోని మోహన్ బాబు కాలేజ్ వద్ద చాలా మంది విద్యార్థులు తీసుకొచ్చి, ఆయనే కాదు ఆయన పిల్లల్ని కూడా తీసుకొచ్చి మరి రోడ్డు పైకి వచ్చి, ఏది అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పెట్టి ఉన్నటువంటి బకాయిలు 1000 కోట్ల రూపాయలు, అక్షరాల 1000 కోట్ల రూపాయలు chandrababu Naidu 2019లో ప్రభుత్వం నుంచి వెళ్ళిపోయే సమయానికి. అదే ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 2024లో ఆయన ప్రభుత్వం నుంచి దిగిపోయే సమయానికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి బకాయిలు ఏకంగా 3000 కోట్ల రూపాయలు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమి కానీ వచ్చి అక్షరాల 7 నెలలు అటు ఇటు కావట్లా, కాకముందే ఈయన ఇవన్నీ హితబోధలు చేస్తా ఉన్నాడు. ఈ పాపమంతా ఎవరిది? 3000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టినావే, అది ఈ రోజు టీడీపీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు. ఏది ఆ ట్విట్టర్లో కూర్చొని. ఇది అక్షరాల 1750 కోట్ల రూపాయలు ఆయన తీసుకున్న లంచాన్ని మసిబుసి మారేడికాయ చేయడానికే, డైవర్ట్ చేయడానికి, డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా. సరే, ఈ బకాయిల గురించి చెప్తున్నా కదా, ఈ ఫీజు రింబర్స్మెంట్ కి సంబంధించిన బకాయిలు 3000 కోట్లు పెండింగ్ పెట్టిపోయినాడు. అదే కోవలో chandrababu Naidu గారు 2019లో ప్రభుత్వం నుంచి దిగిపోయే సమయానికి అక్షరాల 680 కోట్లు ఆరోగ్యశ్రీకి సంబంధించిన బకాయిలు పెట్టిపోయింటే chandrababu Naidu గారు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన 5 ఏళ్ల కాలంలో ఆయన ప్రభుత్వం నుంచి దిగిపోయే సమయానికి ఏకంగా 1800 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీకి సంబంధించిన బకాయిలు మరీ పెట్టిపోయినాడు. ఇంకా దాని గురించి చెప్పుకుంటే అదొక పెద్ద స్కామ్, బీభత్సమైన స్కామ్. ఒక శాంపుల్ సైజ్ చెప్తా ఆ స్కామ్ ఎట్లాంటిదో. ఆరోగ్యశ్రీ దానికి సంబంధించిన 104 వాహనాలు అయితే ఏమి, 108 వాహనాలు అయితే ఏమి, ఒక్కొక్క వెహికల్ మెయింటెనెన్స్ కోసం టీడీపీ ప్రభుత్వం అక్షరాల 1,20,000 రూపాయలు ఒక్కొక్క నెలకి ఒక్కొక్క వాహనానికి అందజేస్తా ఉన్నింది టీడీపీ ప్రభుత్వం సమయంలో. టీడీపీ ప్రభుత్వం ఎప్పుడైతే దిగిపోయిందో 2019న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇమ్మీడియట్ గా పూర్వం ఎవరైతే I mean ఆ మెయింటెనెన్స్ చూసుకుంటా ఉన్నారో వాళ్ళ డీల్స్ అన్ని క్యాన్సిల్ చేసి, ఇదో ఇక్కడ ఉన్నారు చూడు ఈ తాత, విజయసాయి రెడ్డి తాత ఇంత దీనంగా, ఇది ఒక సపరేట్ సబ్జెక్ట్, మాట్లాడే కొద్దీ సపరేట్ సపరేట్ సబ్జెక్ట్స్. వీళ్ళు రాసిన ప్రతి అక్షరాల్లోనూ అవినీతి అనేది దాగే ఉంటది. ఈయన క్లియర్ గా చెప్తున్నాడు, సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది, పర్లేదు, జస్ట్ 30 సెకండ్స్ ఎండ్ చేస్తా ఈ విషయం. రాష్ట్రం ఒప్పందం సెకీతోనే కదా అంట. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక పెద్ద సబ్జెక్టు. వీళ్ళు ఎంపీలు వీళ్ళు అక్కడ పోయి పార్లమెంట్కి పోయి ఏదో ఒక స్టేట్మెంట్ చేశారు నిన్న మొన్న, ఇది మన సాక్షిలోనే. అక్కడ ప్రభుత్వాన్ని స్తంభింపజేయాలంట. ఆ రోజు మీకు 22 మంది ఎంపీలు ఉన్నారే, ఏం స్తంభింపజేశావో? ఇదే పేపర్లోనే ఉండదు, సారీ ఈనాడులో వచ్చిన్నది. ఇంకా అదొక వేరే సబ్జెక్టు. ప్రతి అడుగడుగున అవినీతి. ఏది పోలవరంకి సంబంధించిన ఆ డ్యామ్ 45.72 మీటర్లది, 41.15 మీటర్లది, అదొక పెద్ద స్కామ్. వాళ్ళే తప్పు చేయడం, దాన్ని టీడీపీ పైన వేయడం. ఇక్కడ అంటే చెప్తా ఉంటే అంత సబ్జెక్ట్ డీవియేషన్స్ ఉన్నాయి. అడుగు అడుగునా వీళ్ళు చేసిన అవినీతిని నా నుండి ఈ విధంగా మాట్లాడిపిస్తాను. సపరేట్ సపరేట్ సబ్జెక్ట్స్. సరే, స్ట్రైట్ అవే ఈ సబ్జెక్ట్ లోకి వస్తున్నాను. ఇందాక చెప్పినట్టు ఒక్కొక్క వాహనానికి 1,20,000 మెయింటెనెన్స్ వేరే కంపెనీ మెయింటైన్ చేస్తా ఉంటే ఇమ్మీడియట్ గా ఉత్తర్వుల్ని క్యాన్సిల్ చేసేసి ఈ విజయసాయిరెడ్డికి సంబంధించిన బంధువులకు అప్పచెప్పినారు. ఎంత అప్పచెప్పారు? ఒక్కొక్క వాహనం మెయింటెనెన్స్ కోసం పాత వాహనం అయితే 1,75,000 రూపాయలు ఒక్కొక్క వాహనం మెయింటెనెన్స్ కి. అదే టీడీపీ ప్రభుత్వంలో 1,20,000 మెయింటైన్ చేస్తా ఉంది. అంటే ప్రభుత్వానికి అదనంగా దాదాపు 55,000 రూపాయలు ఆడొక భారం. అదే కొత్త వాహనానికి అయితే 2,20,000 రూపాయలు ఒక్కొక్క వాహనానికి మెయింటైన్ చేయడం కోసం ఈ విజయసాయిరెడ్డికి సంబంధించిన బంధువుల కంపెనీ అరవిందో కంపెనీకి ఇచ్చేదానికి. ప్రతి దాంట్లోనూ అవినీతి. అదే 1,20,000 కన్నా మెయింటైన్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం పైన కొంచెం భారం అనేది తగ్గుతుంది కదా ఆర్థికంగా. ఇది లే, ప్రభుత్వంలోకి రావడం, వాళ్ళకి సంబంధించిన అతి దగ్గరైన వాళ్ళకి ఎక్కువ లబ్ధి చేకూర్చే విధంగా పూర్వం ఉన్నటువంటి ఉత్తర్వులు క్యాన్సిల్ చేయడం. ఇదే కోవలో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తారు. 2019న chandrababu నాయుడు గారు ప్రభుత్వం నుంచి దిగిపోయే సమయానికి పెండింగ్ బకాయిలు ఏదైతే కాంట్రాక్ట్ బకాయిలు కావచ్చు, చిన్న చిన్న రోడ్డు కాంట్రాక్ట్స్ కావచ్చు, ఇటువంటి వాటికి సంబంధించి 42,000 కోట్ల పెండింగ్ అంటూ ఉండింది 2019న. అదే 2024న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి దిగిపోయే సమయానికి ఎంత వేరియేషన్ చూడండి, 2,10,000 కోట్ల రూపాయలు ఈ బకాయిలంటూ పెండింగ్ పెట్టడం జరిగింది. ఈ భారం అంతా ఎవరిపైన ఉంది ఈ రోజున? ఎన్డీఏ కూటమి పైన ఉన్నది. ఈ పెండింగ్ బకాయిలకు సంబంధించి 2,10,000 కోట్లు అయితే ఏమి, ఆరోగ్యశ్రీకి సంబంధించిన 1,750 కోట్లు అయితే ఏమి, అదేవిధంగా ఇతను చెప్పే ఈ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించిన 3,000 కోట్లు. ఇంత భారం మోపిపోయినాడు ఏది పూర్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఇవాళ ఆ భారం అంతా టీడీపీ పైన ఉన్నది, మీరు దీనికి న్యాయం చేయండి అని ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ఆ 1,750 కోట్లు చేసిన లంచాన్ని కప్పిపుచ్చుకునేదానికి హితబోధనలు చేస్తున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ పైన శ్రీ మంత్రి IT minister అయినటువంటి నారా లోకేష్ గారు స్పందిస్తూ ఈ విధంగా స్పందించినారు. అంగన్వాడీలకు గుడ్లు, చిక్కీలు మొదలుకొని విద్యార్థులకు బోధన రుసుముల వరకు సుమారు 6,500 కోట్ల బకాయిలు పెట్టింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని మాజీ ముఖ్యమంత్రి జగన్పై విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు ధ్వజమెత్తారు. ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని మార్చి విద్యార్థుల భవిష్యత్తుతో ఆయన ఫుట్బాల్ ఆడుకున్నారని దుయ్యబట్టారు. అలాంటి జగన్ నేడు శుద్ధపూస రాతలు రాస్తున్నారని విరుచుకుపడ్డారు. 3 త్రైమాసికాలకు గా బోధన రుసుములు చెల్లించడం లేదంటూ ఎక్స్లో ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన పోస్ట్ను లోకేష్ ఖండించారు. అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతారహితంగా ఉండి ప్రతిపక్షంలోకి రాగానే విలువలు వల్లించడం మీకే చెల్లింది. విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో 3,500 కోట్ల బకాయిలు పెట్టి మోసం చేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ట్వీట్ చేశారో కనీసం ఆయన ఇంక్లూడ్ చేసినాల్సింది. మా సమయం మేము దిగిపోయే టైంకి మేము సక్రమంగా చేస్తా ఉన్నాము, బటన్ నొక్కుతా ఉన్నాము, ఏ బకాయిలు లేవు అనేది అది కూడా ఇంక్లూడ్ చేసింటే బాగుండు. ఏదైతే ఈ 3,500 కోట్ల భారం పెట్టిపోయాడో దాన్ని ఆయన ట్విట్టర్లో ఇంక్లూడ్ చేయలే. దానికి దీటైన సమాధానం నేను చెప్తున్నాడు. 3,500 కోట్ల బకాయిలు పెట్టి మోసం చేశారు. దీంతో ధ్రువపత్రాలు రాక లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది.